ముఖ్య విషయం ఏంటంటే, మనకి బయట సోషల్ మీడియా అనేది ఎలా ఎలా మారిందంటే రకరకాల ప్రచారాలు మన మీద బురద చల్లడానికి, మనల్ని వేరు చేయడానికి, మనల్ని విడదీయడానికి రకరకాల మాటలు మాట్లాడతారు, రకరకాల పుకార్లు పుట్టిస్తారు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే, ఎప్పుడైతే ఇక్కడ గంటా శ్రీనివాస గారి పేరు అనౌన్స్ అయిందో నేను ఒక రకంగా ఆనందపడ్డాను, ఒక రకంగా బాధపడ్డాను. ఎందుకంటే గెలుపు తథ్యం గంటా గారు వస్తే. దాంతోపాటు బాధపడింది ఏంటంటే, అమ్మో గంటా గారు వచ్చారంటే సందీప్ని కొనేస్తారు, గంటా గారు వచ్చారంటే క్యాడర్ని పూర్తిగా లాగేస్తారు, గంటా గారు వచ్చారంటే ఒక్కొక్కడికి ఒక పని ఒక ఎంత ఎంత చేతిలో పెట్టేస్తారు. అవన్నీ కూడా అలాంటి మన మీద రుద్దే ప్రయత్నం జరుగుతుంది. పదేళ్ల పాటు ఓటమిలో ఉన్న వ్యక్తులం, ఏ రోజు కూడా జైలుకి వెళ్ళాలన్నా రోడ్డు మీద తన్నులు తినాలన్నా సరే ముందుకు వచ్చి నుంచిన వ్యక్తులం, ఏ రోజు కూడా డబ్బులకు అమ్ముడుపోయే ప్రసక్తి అనేది ఎటువంటి పరిస్థితుల్లో ఉండదు. నిజాయితీగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత కుటుంబ సభ్యులుగా మనల్ని అందరినీ చూసుకుంటున్నారు. సో మనకి పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఆయన మాటే మనకి శాసనం తప్ప అంతకు మించిన ఆయుధాలు ఏవి మన దగ్గర పనిచేయవని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిన్న